హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం పాండురంగ స్వామి భక్తుల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇప్పుడు సంత్ నామదేవ్ అనే ఇంకొక పాండురంగ భక్తుల గురించి తెలుసుకుందాము. భక్తజనుల యొక్క సంరక్షణార్థము పాండురంగ భగవానుడు వెలిసి ఉన్న పవిత్ర పుణ్యస్థలమైన పండరీపురంలో దామాసేట్ గుణాబాయి అనే పుణ్య దంపతులు ఉండేవారు. సంతానం లేని ఆ దంపతులు నిరాశతో నిరంతరము పాండురంగని సేవిస్తూ వ్రతాలు ఆచరిస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేవారు. ఒకరోజు దామాసేట్ స్వప్నంలో పాండురంగడి దర్శనమిచ్చి తర్వాత రోజు ఉదయమే చంద్రభాగా పుణ్యతీర్థంలో ఒక బాలుడు తేలుతూ కనిపిస్తాడని, ఆ బాలుణ్ణి తెచ్చి పెంచుకోమని చెప్తాడు. భగవంతుడి యొక్క ఆజ్ఞను శిరసావహించి తర్వాత రోజు ఉదయము దామాసేట్ చంద్రభాగా పుణ్యతీర్థానికి వెళ్ళగా ఆ నదిలో ఒక చిన్న బాలుడు తేలుతూ వస్తుండడం చూసి అతన్ని తెచ్చి పెంచుకుంటూ భగవత్ప్రసాదమైన ఆ బాలుడికి నామదేవుడు అని పేరు పెట్టుకుంటారు. ఆ నామదేవుడు ఎప్పుడూ ప్రశాంత వదనంతో లోకంలో ఉన్న దుఃఖాన్ని అంతటినీ పారద్రోలడానికి వచ్చిన భగవంతుడి యొక్క అంశ అన్నట్లుగా కనిపించేవాడు. నామదేవుడికి ఐదు సంవత్సరాల వయసు వచ్చింది. దామాసేటు ఒకరోజు సొంత పని మీద పొరుగురు వెళుతూ పాండురంగడికి నిత్యము తాను అర్పించే నైవేద్యాన్ని నామదేవ్ ద్వారా పంపమని భార్యకు చెప్పి వెళ్తాడు. గుణాబాయి నైవేద్యాన్ని తయారు చేసి నామదేవుని పిలిచి ఆలయంలో స్వామికి నైవేద్యం అర్పించరమ్మని చెప్తుంది. నామదేవ్ నైవేద్యాన్ని తీసుకుని ఆలయంలోకి ప్రవేశిస్తాడు. స్వామి ముందు నైవేద్యాన్ని ఎంతసేపు ఉంచినా కూడా ఆ స్వామి స్వీకరించట్లేదు దాన్ని. పళ్ళెంలో తెచ్చిన నైవేద్యం అంతా అలాగే ఉంది. తాను సమర్పించిన నైవేద్యాన్ని స్వామి ఎందుకు గ్రహించట్లేదు అని నామదేవ్ దిగులు చెందుతూ ఉంటాడు. స్వామి భుజించండి, నేను తొందరగా వెళ్ళాలి అంటాడు. అయినా సరే స్వామి స్వీకరించట్లేదు. స్వామికి నైవేద్యం సమర్పించకుండా ఇంటికి వెళ్తే తల్లి ఏమంటుందో అని ఒకవైపు ఆలోచిస్తూ ఇంక చేయగలిగింది ఏమీ లేక స్వామి పాదాల వద్ద తన శిరస్సును బాదుకుంటూ ఏడుస్తాడు. ఆ పసి హృదయంలో జరిగే ఆరాటాన్ని అర్థం చేసుకున్న కారుణ్యమూర్తి పాండురంగడు ప్రత్యక్షమైన నైవేద్యాన్ని స్వీకరిస్తాడు. నామదేవ్ అమితానందంతో ఖాళీ పళ్ళెం చేత పట్టుకుని ఇంటికి వస్తాడు. ప్రసాదం లేని ఖాళీ పాత్రని నామదేవ్ తీసుకురావడం చూసి ప్రసాదం ఎక్కడా అని గుణాబాయి అడుగుతుంది. పాండురంగడు స్వీకరించాడు అని నామదేవ్ చెప్తాడు. నమ్మశక్యం కాని ఈ వార్త తల్లి మనసును చాలా కలవరపెడుతుంది. భర్త రాగానే జరిగిన విషయాన్ని తెలియచేస్తుంది. నామదేవ్ కారణ జన్ముడని తెలిసిన దామాసేట్ తర్వాత రోజు కూడా నామదేవ్ చేతే నైవేద్యం పంపమని చెప్పి నామదేవ్ గుడిలో నైవేద్యం సమర్పించే సమయానికి గుడి గుమ్మం దగ్గర దాక్కుని భగవంతుడు ప్రత్యక్షంగా నామదేవ్ సమర్పించిన నైవేద్యాన్ని ఆరగించే ఆ పవిత్ర దృశ్యాన్ని చూసి పులకించిపోతాడు. నామదేవులు వారి ఖాళీ పాత్రను పట్టుకుని ఇంటికి పరిగెత్తుతున్నారు. దేవాలయం దాటగానే దామాసేట్ నామదేవుని పిలుస్తాడు. తండ్రిని చూడగానే, నాన్న, స్వామికి నైవేద్యం ఇప్పుడే సమర్పించొస్తున్నాను, స్వామి నవ్వుతూ ఆరగించాడు అంటూ ముద్దులొలికే మాటలతో చెప్తాడు నామదేవుడు. నామదేవుని హత్తుకుని దామాసేట్ తన కొడుకుపై ముద్దుల వర్షం కురిపిస్తాడు.
కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. నామదేవుడు తండ్రిని చూస్తాడు. తండ్రి ఎందుకు అలా కన్నీరు కారుస్తున్నాడో అర్థం కావట్లేదు. తండ్రి కన్నీటిని తుడుస్తూ, ఎందుకు నాన్న ఏడుస్తున్నారు? నేను నిజంగానే స్వామికి నైవేద్యం సమర్పించాను, నేను అబద్ధం చెప్పట్లేదు నాన్న, కావాలంటే స్వామిని అడగండి అని అమాయకంగా చెప్తాడు. నామదేవులు వారిని బుజ్జగిస్తూ, లేదు బాబు, నువ్వు నైవేద్యం సమర్పించడం లేదని నేను బాధపడట్లేదు. ఇవి కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు. ప్రతి తండ్రి తన కుమారుని అభివృద్ధిని కోరుకుంటాడు. కొడుకు ప్రయోజకుడయ్యాడని తెలియగానే ప్రతి తండ్రి హృదయము ఆనందంతో పరవళ్లు తొక్కుతుంది. అలాంటప్పుడు తన కుమారుడు సాక్షాత్తు భగవంతుడి యొక్క కరుణకు పాత్రుడైన పరమభక్తుడు అని తెలిసినప్పుడు మరి ఆ తండ్రి ఆనందం ఎలా ఉంటుంది? తన కుమారుడి చేతి నుంచి పరమాత్మ నైవేద్యాన్ని స్వీకరించాడనే సత్యము ఏ తండ్రిని పులకింప చేయకుండా ఉంటుంది? నా సంతోషంతో ఆనంద బాష్పాలు రాలుతున్నాయి కుమారా అని మళ్ళీ ముద్దు పెట్టుకుంటాడు దామాసెట్. తండ్రి పరిస్థితి నామదేవుల వారికి అర్థం కాక అయోమయంగా అనిపించింది. అదేంటి నాన్న, అందులో గొప్పతనం ఏముంది? మనం సమర్పించే నైవేద్యాన్ని స్వామి ఆరగించడంలో ప్రత్యేకత ఏముంది? అందరూ నైవేద్యాన్ని సమర్పిస్తూనే ఉంటారు కదా, నువ్వు కూడా ప్రతిరోజు నైవేద్యాన్ని సమర్పిస్తూనే ఉన్నావు కదా, అలాగే నేను కూడా స్వామికి నైవేద్యాన్ని సమర్పించాను, అందులో విశేషం ఏముంది, గొప్పతనం ఏముంది అని అమాయకంగా తండ్రిని ప్రశ్నిస్తాడు నామదేవుడు. నామదేవ, మేము అర్పించడం వేరు, నువ్వు సమర్పించడం వేరు. స్వామి ఆరగించాలనే ఉద్దేశ్యంతోనే మేము అర్పిస్తాము, స్వామి ఆరగించాడని సంతృప్తి చెందుతాము. కానీ తీసుకెళ్లిన నైవేద్యం అలాగే ఉంటుంది, దానిని భగవత్ ప్రసాదంగా మేము భుజిస్తాము. నీ విషయం వేరు, నువ్వు సమర్పించగానే స్వామి ప్రత్యక్షంగా ఆరగించాడు. ఆ సందర్భంలోనే నాకు కూడా స్వామి దర్శనమైంది. తండ్రికి భగవద్ దర్శన భాగ్యం కల్పించగలిగిన నువ్వు సామాన్యుడివి కాదు, అపార భాగవతోత్తముడివి అని చెప్తాడు దామాసెట్. నామదేవుల వారు ఆలోచనలో పడతారు. బాబు తొందరగా ఇంటికెళ్ళు అని చెప్పి తండ్రి నామదేవుల వారిని వదిలి బయటికి వెళ్తారు. నామదేవుల వారి మనసులో ఆలోచనలు సుడులు తిరుగుతూ ఉంటాయి. తనతోనే భగవంతుడు ప్రత్యేకించి మాట్లాడాడని, తాను సమర్పించిన నైవేద్యాన్నే స్వీకరించాడని తెలియగానే ఆయన అవగాహనలో మార్పు వచ్చింది. ఇంటివైపు నడవకుండా మళ్ళీ దేవాలయంలోకి ప్రవేశిస్తాడు. తడబడుతున్న అడుగులతో గర్భాలయంలోకి ప్రవేశించి ఆ గర్భాలయ గోడను ఆనుకుని నిల్చుని ఉంటాడు. దుఃఖం కట్టలు తెంచుకుని వస్తుంది. పాండురంగడు, నామదేవ మళ్ళీ వచ్చావే నాన్న, నువ్వు సమర్పించిన నైవేద్యాన్ని ఆరగించాను కదా, మళ్ళీ నాతో నీకేం పని పడింది అని అడుగుతారు పాండురంగడు. నామదేవులు వారి చేతులు జోడించి నమస్కరిస్తూ, పుండరీక వరద, ఇంత క్రితం నీ కొరకు వచ్చాను, నీకు నైవేద్యాన్ని సమర్పించాలని వచ్చాను. ప్రభు ఇప్పుడు నా కోసం వచ్చాను, ఆ భక్తుడినైనా నాకు ఏమిస్తావు అని అడగడానికి వచ్చాను, నన్ను ఎలా అనుగ్రహిస్తావు అని అడిగి తెలుసుకోవాలని వచ్చాను, నన్ను తరింపచేస్తావో అంతరింపచేస్తావో తెలుసుకుందామని వచ్చాను అంటాడు. ఏంటి నాన్న ఈరోజు చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు, నువ్వు నా భక్తుడివి, నీకేం కావాలి నిస్సంకోచంగా చెప్పు అని అడుగుతారు పాండురంగడు. అప్పుడు నామదేవుల వారు తన హృదయ లోతుల్లోంచి బయలుదేరిన అభ్యర్థనను స్వామి ముందు నిలబడి కీర్తన ద్వారా గానం చేస్తాడు. ఈ జన్మలోనే నేను తరించాలని, ఒకవేళ కర్మశేషం వల్ల ఇంకో జన్మ వచ్చేటట్లయితే ఆ జన్మలో కూడా నీ పాదాలు చెంతే ఉండాలని కీర్తిస్తారు.
ఇంతకు మించి నిన్ను నేనేమీ కోరను, నిరంతరము నీ నామామృతాన్ని గానం చేసే భాగ్యం నాకు చాలు అని అన్నిటినీ త్యజించి అహంకార మమకారాలని మనసులో రానివ్వకుండా చేసుకుని హృదయం నిండా భక్తి తొణికిసలాడుతూ ఉండగా నీ కీర్తనతో జీవిస్తాను, ఈ జన్మకు అంతకంటే కావలసిన వరం ఏమీ లేదు ప్రభు అని దుఃఖాన్ని ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తూ ఆయన పాదాలని పట్టుకుంటారు. నామదేవుల భక్తి పరాకాష్ఠను చూసిన పాండురంగడు హృదయం ద్రవించి కారుణ్యంతో నిండిపోతుంది. నామదేవాలే, నీ పేరు సార్థకమవుతుంది, భవిష్యత్తులో అవతరించే భక్తులందరికీ నువ్వు మార్గదర్శకుడుగా అవుతావు, ఈ జన్మలోనే నేను నిన్ను ఉద్ధరిస్తాను అని చెప్తారు. అప్పటి నుంచి ఆ నామామృతంతో కాలాన్ని గడుపుతూ ఉంటారు. కొంతకాలం తర్వాత మహాజ్ఞాని అయిన జ్ఞానదేవుడు, మనం చెప్పుకున్నాం కదా జ్ఞానదేవుడు గురించి కూడా, ఆయన పండరీపురం వస్తారు. వచ్చి నామదేవుని సంకీర్తన మహిమని గురించి అంతకుముందే తెలుసు ఆయనకి. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఆ నామామృతాన్ని విని తన్మయత్వం చెంది ఆయన కూడా తీర్థయాత్రలో పాల్గొనడానికి రమ్మని పిలుస్తారు. కానీ పాండురంగణ్ణి వదిలి రావడం నామదేవుడికి ఇష్టం లేక రానని చెప్తాడు. కానీ ఎలాగోలా ఒప్పించి మెప్పించి నామదేవుని వెంట పట్టుకుని జ్ఞానదేవుడు యాత్రకు వెళ్తాడు. జ్ఞానదేవుడు జ్ఞానవర్షాన్ని, నామదేవుడు నామామృతాన్ని కురిపిస్తూ భక్తులందరినీ పరవశింపచేస్తూ యాత్రను కొనసాగిస్తూ ఉన్నారు. వీరి ప్రచార కార్యక్రమంలో పాల్గొని ముగ్ధుడై కబీర్ దాస్ కూడా వీరి మార్గాన్ని అనుసరిస్తారు. ఇలా ప్రచారం చేస్తూ నాగనాథ క్షేత్రానికి చేరుకుంటారు. ఆ రోజు మహాశివరాత్రి పర్వదినం. జ్ఞానదేవుడు, నామదేవుడు భక్తులందరూ కూడా నదీ స్నానం చేసి భక్తులందరితో కలిపి నాగనాథుడి యొక్క దర్శనానికి ఆలయంలో ప్రవేశిస్తారు. ఆలయంలో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న నాగనాథుని దర్శించగానే నామదేవుల వారికి ఆ నాగనాథునిలో పాండురంగ స్వామి దర్శనమిస్తారు. ఎప్పుడైతే పాండురంగ స్వామిని దర్శనమిచ్చారో ఇంకా ఆయన ఆనందానికి అవధులు లేవు. కీర్తన ప్రారంభిస్తాడు. పరవశించి గానం చేస్తూ ఆ గానానికి అనుగుణంగా నృత్యం చేయడం మొదలు పెడతారు. ఆయన గానానికి నామదేవుల వారితో ప్రభావితమయ్యి భక్తులందరూ కూడా నృత్యం చేస్తూ చేయడం మొదలు పెడతారు. ఆలయం అంతా భక్తు సమూహంతో నిండిపోయింది. నామదేవుల వారి సంకీర్తన వల్ల భక్తులు ఆ సంకీర్తనని శ్రవణం చేస్తూ ఉండిపోతున్నారు. దర్శనం కోసం వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. పూజారులకు వచ్చే ఆదాయం సన్నగిల్లిపోతుంది. ఈ సంకీర్తన ఇలాగే కొనసాగిస్తే తమ బ్రతుకులు ఈనాటికింతే అని పూజారులు భావించి నామదేవుల వారి వద్దకు వచ్చి, భక్తులు భగవద్ దర్శనం కోసం వస్తున్నారు, నువ్వు సంకీర్తన ఆపు అని చెప్తారు. కానీ సంకీర్తన సామ్రాజ్యంలో అలౌకిక స్థితిలో ఉన్న నామదేవుల వారికి వాళ్ళ మాటలు వినిపించట్లేదు. కొంతసేపు చూస్తారు పూజారులు, ఇంక సంకీర్తన ఆగట్లేదు. ఆలయ పూజారులు కోపంతో నామదేవుల వారి భుజంపై చెయ్యి వేసి ఈడ్చుకుని వచ్చి గుడి వెనక వైపు పడేస్తారు. అక్కడ నీ ఇష్టం వచ్చినట్లు గంతులు వెయ్యి అని చెప్తారు. నామదేవుల వారు మనస్సు చివుక్కుమంది. పూజారులకు నమస్కరిస్తూ, అయ్యా, భగవత్ ఆలయంలో పూజ చేసే మీరు పవిత్రాత్మలు, భగవంతుడికి సంకీర్తన కంటే కావాల్సిందేముంది అంటారు. మేము బ్రాహ్మణులము, ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళము, శూద్ర కులజుడమైన నువ్వు మాకు బోధించడమా అని విసుక్కుంటూ వెళ్ళిపోతారు. ఇంకప్పుడు నామదేవుల వారు సంకీర్తన బయటే ప్రారంభిస్తారు. నాగనాథుడు ఇక్కడే దర్శనమిస్తాడు. నాగనాథుడు దర్శనం ఇవ్వకపోతే ఇక్కడే నా ప్రాణాలు సమర్పిస్తానని ప్రతిజ్ఞ చేసి అమృత గానం చేస్తారు. నామదేవుల వారు, జ్ఞానదేవు, సోపాను, నివృత్తి, ముక్తాబాయి మొదలైన భక్తులంతా కూడా చూస్తున్నారు. సంకీర్తన చరమస్థాయికి చేరుకుంటుంది. నామదేవుల వారు పరవశించిపోతున్నారు. చుట్టూ ఉన్న భక్తులంతా కరతాళ ధ్వనులు చేస్తూ గంతులేస్తూ ఉంటారు. నామదేవుల వారి సంకీర్తనకి నాగనాథుని హృదయం ద్రవిస్తుంది. తూర్పు ముఖంగా ఉన్న నాగనాథుని ఆలయము పశ్చిమంగా తిరిగి నాగనాథుడు నామదేవుడు మిగిలిన భక్తులందరికీ కూడా దర్శనమిస్తాడు. నామదేవుడు కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుతూ ఉండగా నాగనాథుని యొక్క పాదాల మీద పడి ఒక చక్కని కీర్తనను గానం చేస్తారు. అలా యాత్రా స్థలాలు దర్శిస్తూ జ్ఞానదేవుడు నామదేవుడు టెడ్డోకి అనే గ్రామానికి వస్తారు. ఆ గ్రామంలో గోరా కుంభార్ అని పరమ భక్తుడు కుండలు చేసి అమ్ముతూ నిరంతరము పాండురంగ స్మరణతో జీవిస్తూ ఉంటాడు. జ్ఞానదేవులు వారు, నామదేవుడు వీళ్ళంతా గ్రామానికి వచ్చారని తెలుసుకుని వాళ్ళని తన ఇంటికి ఆతిథ్యానికి ఆయన ఆహ్వానాన్ని పురస్కరించుకుని భక్త సమూహంతో జ్ఞానదేవుడు నామదేవుడు గోరా ఇంటికి వెళ్తారు. అక్కడ సంకీర్తన సత్సంగము మహావైభవంగా జరుగుతూ ఉన్నాయి. సంకీర్తన పూర్తవగానే జ్ఞానదేవులు వారు గోరా కుంభార్ని పిలిచి అక్కడ కూర్చున్న భక్తులలో పూర్ణ పురుషులు ఎవరో తెలియచేయాల్సింది అని అడుగుతారు. ఆయన ఆజ్ఞానుసారము గోరా కుంభార్ తాను కుండలు చేసే కొయ్యదిమ్మతో భక్తులందరి శిరస్సుల మీద తాకుతూ ఆధ్యాత్మికంగా వారి వారి స్థాయి ఏంటో తెలియచేస్తూ ఉన్నారు. నామదేవుల వారి వంతు వచ్చింది. ఆయన్ని పరీక్షించడానికి రాగానే నామదేవుల వారు నిరాకరిస్తారు. నేను పాండురంగని ఆంతరంగిక భక్తుడిని, నన్ను కూడా పరీక్షించడమా అని కోపాన్ని చూపిస్తారు. అప్పుడు జ్ఞానదేవుల వారు నామదేవుల వారిని వారించి, సభలో అందరినీ పరీక్షిస్తున్నారు కదా, పక్షపాతం దోషము, అందుకని ఆయన కూడా పరీక్షిస్తారని చెప్తే అప్పుడు జ్ఞానదేవుల వారి మీద గౌరవంతో నామదేవుల వారు ఒప్పుకుంటారు. అప్పుడు గోరా కుంభార్ అందరినీ పరీక్షించినట్లే నామదేవుల వారిని కూడా పరీక్షిస్తారు. ఈ కుండ సగమే కాలింది, ఇంకా సగం పచ్చిగానే ఉంది అని తెలియచేస్తాడు. అంటే పూర్తిగా జ్ఞానాన్ని తీసుకోలేదు అని దాని అర్థం. అది విన్న వెంటనే నామదేవుడి మనసు చెదిరిపోతుంది. పండరీపురం రాగానే పాండురంగణ్ణి ఆశ్రయిస్తారు. గోరా మాటల్లో నిజమెంతో చెప్పాల్సింది అని పాండురంగణ్ణి ప్రార్థిస్తారు. గోరా చెప్పిన మాటల్లో అసత్యమేమీ లేదు, గురువు దగ్గర విద్య నేర్చుకోలేదు కదా, అందుకని పూర్ణ జ్ఞానాన్ని పొందలేకపోయావు. విసోబాకేచరుని గురువుగా స్వీకరించి జ్ఞానోపదేశాన్ని పొందమని పాండురంగడు నామదేవుల వారికి తెలియచేస్తాడు. అప్పుడు నామదేవుల వారు విసోబాకేచరుని దర్శించడానికి వెళ్తారు. వెళ్ళేసరికి ఆయన శివాలయంలో నేల మీద పడుకుని శివలింగం మీద తన పాదాలుంచి చూస్తున్న విసోబాను నామదేవుల వారు చూస్తారు. ఆ దృశ్యం నామదేవుల హృదయాన్ని కలవరపరుస్తుంది. శివలింగంపై పాదాలు ఉంచడం అపవిత్రమని నామదేవులు విసోబాతో చెప్తారు. అలాగైతే భగవంతుడు లేని చోట తన పాదాలు ఉంచమని విసోబా చెప్తాడు. నామదేవులు వెంటనే విసోబా పాదాలు తీసి నేలపై ఉంచుతారు. ఆ పాదాలు ఉంచిన చోట శివలింగం ఆవిర్భవిస్తుంది. అలా ఎన్ని చోట్ల పాదాలు ఉంచినా అన్ని చోట్ల శివలింగాలు ఉద్భవిస్తూనే ఉంటాయి. నామదేవులు ఆశ్చర్యంతో విసోబా వైపు చూస్తారు. భగవంతుడు దేవాలయాలకే పరిమితం కాదని, భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడని అది తెలిసి జీవించడమే సమ్యక్ దృష్టి అని విసోబా తెలియచేస్తారు. ఇక్కడ చూడండి, మనం భగవంతుణ్ణి పరిమితం చేసి విగ్రహాల్లోనే చూస్తున్నాం. మనం అలా కాదు, భగవంతుడు ప్రతి చోట సర్వవ్యాప్తి అని చెప్తారు కదా. ప్రతి వస్తువులోనూ ప్రతి జీవిలోనూ అన్నిట్లోనూ భగవంతుని చూడాలి మనం అని గురువు గారు కూడా అదే చెప్తున్నారు. ప్రతి చోట ఉన్నారు భగవంతుడు అని. విసోబా తత్వోపదేశంతో పూర్ణ పురుషుడై సమదర్శనం కలిగి నామదేవ్ ఆదర్శ జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. ఆయన దగ్గర పూర్తి జ్ఞానాన్ని తీసుకుని ఒకరోజు భక్తులందరూ చంద్రభాగా నదీ తీరంలో సంకీర్తన సత్సంగాలన్నీ నిర్వహించి తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఒక కుక్క అక్కడికి ప్రవేశించి నామదేవుడి విస్తరలో ఉన్న రొట్టెను తీసుకుని పరుగు పెడుతూ ఉంటుంది. అది చూసిన నామదేవుడు, పాండురంగా గట్టిగా ఉందా రొట్టె, ఆ రొట్టె ముక్కను కొరికి తినడం వల్ల నీ దంతాలకు బాధ కలుగుతుంది, నేతిలో ముంచుకుని మరీ తినాలి అని నేతి గిన్నె తీసుకుని వెంట పడతాడు ఆ కుక్క వెంట. కొద్ది దూరం అలా వెళ్ళగానే ఆ కుక్క అదృశ్యమే పాండురంగడు దర్శనమిస్తాడు. నామదేవ, ఇప్పుడు నువ్వు పూర్ణ జ్ఞానివయ్యావు, ఇంక మీదట లోక కళ్యాణమే నీ జీవితము, అంధకారంలో అలమటించే సంసారులకు భక్తి మార్గాన్ని బోధించి తరింపచెయ్యి అని పాండురంగడు చెప్పి అంతర్ధానమైపోతాడు. నామదేవుడు ఇక్కడ కుక్క వచ్చి తన విస్తరలో ఉన్న ఆహారాన్ని ముట్టుకున్నప్పుడు ఇది అపవిత్రం అయిపోయిందని పక్కన పడేయకుండా అందులో కూడా పాండురంగడిని చూడగలిగాడు. ఇలాగే మనకి కూడా పరీక్షలు జరుగుతూ ఉంటాయి. భగవంతుడు ప్రతి చోట ఉన్నాడు, దానిని మనం నమ్ముతున్నామా లేదా అని. ఆయన ఎప్పుడైతే పాండురంగడిగా భావించి దాని వెనకాలే పరుగు పెట్టినప్పుడు అప్పుడు చెప్తారు భగవంతుడు, నువ్వు పూర్ణజ్ఞాని అయ్యావు అంటే ప్రతి చోట ప్రతి దానిలోనూ నువ్వు భగవంతుని చూడగలుగుతున్నావు అని. అలా నామదేవుల వారు సామాన్య గృహస్థ జీవితంతో నిరాడంబర జీవితాన్ని గడిపి ఆ నామధ్యానంతోనే బ్రతుకును పండించుకుంటారు. అలా గృహస్థాశ్రమ ధర్మాన్ని ఆచరిస్తూ సదా భగవన్నామస్మరణ ద్వారా మహాత్ముల సందర్శన ద్వారా తరించవచ్చు అని తన జీవితం ద్వారా మనందరికీ తెలియజేశారు. నామదేవుల వారు దర్జీ వృత్తి చేసి జీవిస్తూ ఉండేవారు. తాను చేసే వృత్తిని కూడా ఆధ్యాత్మికంగా ఎలా సమన్వయం చేశారో ఒక కీర్తనలో చెప్తారు. నా మనస్సు దర్జీవాని వద్ద ఉన్న కొలబద్ద లాంటిది, నా నాలుక దర్జీ వద్ద ఉన్న కత్తెర లాంటిది. జీవితం అనే వస్త్రాన్ని మనసు అనే కొలబద్దతో కొలిచి భగవన్నామం అనే కత్తెరతో కత్తిరిస్తాను. ఆ విధంగా నిత్యము హరినామస్మరణ చేస్తుంటాను. భగవన్నామం తప్ప నా కులాన్ని వృత్తిని నేను లెక్క చేయను. జీవితం అనే వస్త్రానికి భక్తి అనే రంగు వేసి నామం అనే సూదితో కుడతాను. భగవన్నామం తప్ప నా జీవితానికి మరో శరణ్యం లేదు. భగవత్ పూజ సంకీర్తనాదులతో నా కాలాన్ని ఖర్చు పెడతాను. నామదేవుల వారి వద్దన బంగారు సూదిలో వెండి దారాన్ని దూర్చి ఏకాగ్ర బుద్ధితో రాత్రింబవళ్ళు నామదేవుడు దర్జీగా కుడుతూ దర్జాగా నామజపం చేస్తుంటాడు అని ఆ కీర్తనలో తెలియచేస్తారు నామదేవుడు. ఇంకా ఏం చెప్తారంటే నామదేవుల వారు లేని వాటి కోసం ఆశలు పెంచుకుంటూ అరువులు చాచే కంటే ఉన్నదాంతో తృప్తి చెంది ఆధ్యాత్మిక దృక్పథం ఏర్పరచుకోగలిగే వారు ఎవరుంటారు, ఎందరుంటారు?
విశోభకేశరుని ద్వారా ఉపదేశం పొందిన తర్వాత నామదేవుల వారు రాగద్వేషరహితులై అహంకార అభిమానాలని దూరం చేసుకుని సమదర్శనంతో సంతృప్తిగా జీవించసాగారు. ఇక్కడ కూడా మనకు చెప్తున్నారు, ఏదైతే మనకుందో దానికి తృప్తి చెందుతూ ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకుని ముందుకెళ్ళాలి అని చెప్తున్నారు మనకి. ఒకరోజు నామదేవుల వారి ఆధ్యాత్మిక ప్రగతిని పరీక్షించాలనుకున్నారు జ్ఞానదేవులు వారు. జ్ఞానదేవుడు నామదేవుడు నా ప్రచారం చేస్తూ ఒక గ్రామానికి వెళ్తూ ఉంటారు. మధ్యలో ఇద్దరికి దాహం వేస్తుంది. ఒక బావి వద్దకు వెళ్తారు. ఆ బావి చాలా లోతుగా ఉంది. చేదడానికి తాడు బొక్కెన ఏమీ లేవు అక్కడ. జ్ఞానదేవుల వారు ఒక చిలుకగా మారి ఆ బావిలో దిగి నీరు త్రాగి వస్తారు. నామదేవుల వారు మాత్రం గట్టు మీదే ఉంటారు. నామదేవ, చూసావా యోగాభ్యాసం వల్ల ఎలాంటి శక్తులు వస్తాయో, నామాన్ని ఆశ్రయించిన నువ్వు ఇప్పుడు ఏం చేయగలుగుతావు అని ప్రశ్నిస్తారు. అప్పుడు నామదేవుల వారు జ్ఞానదేవుల వారికి నమస్కరిస్తూ, మీరు సర్వజ్ఞులు, మీకు తెలియంది ఏమి ఉంది, భగవంతుడు అందరినీ వీక్షిస్తూనే ఉన్నాడు. అర్హతను అనుసరించి అనుకూలత ఏర్పడుతుంది. మనకు అర్హత ఉంటే మనకి ఖచ్చితంగా అది దొరుకుతుంది. అందుకని నాకు నీరు ఇవ్వాలనుకుంటే ఎలా ఇవ్వాలో భగవంతుడికి తెలుసు. ఈ దేహంతో నన్ను ఎంతవరకు ఉంచదలిచాడో అంతవరకు అన్నీ సమకూర్చగలుగుతాడు పాండురంగడు. నా కర్తవ్యం ఏముంది, భగవంతుని దయతో బ్రతుకుతున్నాను, భగవంతుని దయతో మరణిస్తాను అని పాండురంగనామం ఉచ్చరించడం మొదలుపెట్టాడు. అప్పుడు బావి నుంచి నీళ్లు పైకి వస్తాయి. నామదేవులు వారు ఒక్క అడుగు కూడా ముందుకేయకుండానే నిలబడిన చోటే ఉండి నీళ్లు తాగుతారు. నామదేవులు వారి నిరాడంబరత, నిరహంకారము, శరణాగత జీవనానికి, జ్ఞాన దృష్టికి జ్ఞానదేవులు వారు సంతసిస్తారు. తన జీవితం అంతా కూడా నామదేవుల వారు ఆ నామాన్ని గానం చేస్తూ, ఆ నామాన్ని ప్రచారం చేస్తూ జీవిస్తారు. ఆ నామ సంకీర్తనతోనే తన బ్రతుకు పండిపోతుంది. నామ మాధుర్యంతో తన హృదయం నిండిపోయింది. విషయ ప్రపంచం తనను ప్రేరేపించలేకపోయింది. అంటే భగవంతుడు తప్ప వేరే ధ్యాస లేదు. బయట విషయ వస్తువుల పట్ల వ్యామోహం ఏమీ లేదు. అరిషడ్వర్గాలు అతని మీద ఆధిపత్యాన్ని చలాయించలేకపోయాయి. భగవద్ అనుభూతి కంటే అనన్యమైన అనుభవాల్ని అతడేమీ లక్ష్య పెట్టలేదు. నిరంతరము తన హృదయంలో ఆ పాండురంగ భగవానుని ఉంచి ఆయన్ని దర్శిస్తూ ఉండేవాడు. ఒకరోజు ద్వారకలో నామదేవుల వారు సంచరిస్తూ ఉండగా పండరీనాథుడు మొగలాయి చక్రవర్తి వేషధారులాగా కనిపిస్తాడు. నామదేవుల వారు చూడగానే తన హృదయేశ్వరుడు అక్కడ పాండురంగడే అని గుర్తిస్తాడు. గుర్తించి గగుర్పాటు చెంది తన్మయత్వంతో కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుతూ ఆ భగవంతుడి దివ్య రూపాన్ని దర్శిస్తూ గానం చేస్తాడు. నువ్వు ఎన్ని రూపాలు మార్చినా కూడా నా దృష్టిని దాటిపోలేవు. ఏ దుస్తుల్లో కనిపించినా కూడా నీ రూపమే నేను గుర్తించగలను. ఏ భాషలో పలికినా కూడా నీ మాట మధురంగా ఉంటుంది. నువ్వు అనంతుడువు. అనేక రూపాలు, అనేక పేర్లు ఉన్నా సరే ఈ నామదేవుని యొక్క అపార భక్తిని ఏమీ అడ్డగించలేవు. నువ్వెక్కడున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ భక్తుడైన నీ నామ నామదేవుడు నిన్ను గుర్తించగలడు అని కీర్తన ద్వారా చెప్తాడు. ఆ పాండురంగడు మందహాసంతో నామదేవ, నామ ప్రభావం గూర్చి విశేషంగా ప్రజల్లో ప్రచారం గావించి తరించు అని తెలిపి మాయమవుతాడు. అలా భగవద్ ఆజ్ఞానుసారము నామదేవుల వారు నామప్రచారం గావిస్తూ భక్తులకు మార్గదర్శకులై చివరికి పాండురంగంలో ఐక్యమవుతారు. ఎప్పుడైతే మనం కూడా మనలో ఎలాంటి కల్మషాలు లేకుండా అహంకార మమకారాలను విడిచిపెట్టి పవిత్రంగా ఉన్నప్పుడు మనలోనే ఉన్న ఆ పరమాత్మతో అనుసంధానం అవుతాము. అలా మనసుని ప్రశాంతంగా కల్మషం లేకుండా ఉంచుకోవడానికి ధ్యానం మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ధ్యానం చేద్దాం ఫ్రెండ్స్. Thank.